ఘనంగా రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు. పాల్గొన్న టీపీసీసీ ఉపాధ్యక్షురాలు ఆత్రం సుగుణక్క. దేశంలోని సమస్యలపై ప్రభుత్వాన్ని నిలదీస్తూ ప్రజల పక్షాన నిలబడుతున్న ఏకైక నాయకుడు రాహుల్ గాంధీ అని టీపీసీసీ ఉపాధ్యక్షురాలు, ఆదిలాబాద్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ ఆత్రం సుగుణక్క అన్నారు. ఏఐసీసీ అగ్రనాయకుడు, లోక్సభ ఫ్లోర్ లీడర్ రాహుల్ గాంధీ జన్మదినం సందర్భంగా ఉట్నూరు మండల కేంద్రంలోని క్యాంపు కార్యాలయంలో గురువారం ఏర్పాటు చేసిన జన్మదిన వేడుకల్లో సుగుణక్క పాల్గొన్నారు. ఈ సందర్భంగా పార్టీ శ్రేణులతో కలిసి కేక్ కట్ చేసి ఒకరినొకరు మిఠాయిలు తినిపించుకున్నారు. ఈ సందర్భంగా సుగుణక్క మాట్లాడుతూ, భారతదేశ భవిష్యత్ ఆశాజ్యోతి రాహుల్ గాంధీ అని, త్యాగాల కుటుంబం నుండి వచ్చిన నాయకుడు ప్రధానమంత్రి పదవి అవకాశం వచ్చినా దేశం కోసం, పార్టీ కోసం పనిచేస్తున్నారని తెలిపారు. దేశంలో ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు లేదని, ప్రతిపక్ష నాయకుడిగా ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు ఎండగడుతూ ప్రజల పక్షాన ఉన్నారని తెలిపారు. ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజల పక్షాన వారికి పుట్టినరోజు శుభాకాంక్షలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ ఆదివాసీ రాష్ట్ర కన్వీనర్ సునీల్ జాదవ్, పరత్యాగ్ విశాల్, తిత్రే గోవింద్, కాత్లే బుచ్చన్న, గేడాం శ్రీధర్, రాజక్క, కనక సంతోష్, తొడసం భగవంతరావు, జైతు పటేల్ తదితరులు పాల్గొన్నారు.